ప్రత్తిపాడు కమ్యూనిటీ హెల్త్ సెంటర్లో హాస్పిటల్ అభివృద్ధి కమిటీ సమావేశం మరియు ప్రమాణ స్వీకారోత్సవ కార్యక్రమం నిర్వహించడం జరిగింది. ఈ సందర్భంగా హాస్పిటల్ అభివృద్ధి కమిటీ చైర్మన్గా శాసనసభ్యురాలు వరపుల సత్యప్రభ, సభ్యులుగా వెలుగుల కొండలరావు, బొల్లు వెంకటేశ్వరరావు తదితరులు ప్రమాణ స్వీకారం చేశారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే సత్యప్రభ మాట్లాడుతూ ప్రత్తిపాడు ప్రభుత్వ ఆసుపత్రిలో మెరుగైన వైద్య సేవలు అందించే దిశగా ఆసుపత్రిలో సౌకర్యాల ఏర్పాటుకు చర్యలు తీసుకుంటుందని అన్నారు. కార్యక్రమంలో ఎన్డీఏ శ్రేణులు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
సభ్యులు వరుపుల సత్యప్రభ రాజా గారి ఆశీస్సులతో ప్రత్తిపాడు సిహెచ్సి కమ్యూనిటీ హెల్త్ సెంటర్ ప్రమాణ స్వీకార కార్యక్రమం జరిగింది. నేను వర్కింగ్ చైర్మన్గా, బొల్లు వెంకటేశ్వరరావు వర్కింగ్ వైస్ చైర్మన్గా ఎమ్మెల్యే గారు బాధ్యతతో పనిచేయమని మాకు బాధ్యత అప్పచెప్పారు. ఈ బాధ్యతని ఎమ్మెల్యే గారు ఏ బాధ్యతతో అయితే మాకు అప్పచెప్పారో వారి నమ్మకాన్ని వమ్ము చేయకుండా కష్టపడి పనిచేసి ప్రజలందరికీ కూడా వైద్యాన్ని అందుబాటులో ఉండేలా, డాక్టర్లు ఇరవై నాలుగు గంటలు పనిచేసేలా హాస్పిటల్ని మంచి డెవలప్మెంట్ చేసి ఎమ్మెల్యే గారు ఆదేశాలతో, ఎమ్మెల్యే సహకారంతో హాస్పిటల్ని అభివృద్ధి పథంలో నడిపిస్తామని కూడా ఈ సందర్భంగా తెలియపరుచుకుంటున్నాం. ఎవరికి ఏ ఇబ్బంది రాకుండా, పేషెంట్లు ఎక్కడా కూడా నిరాశ పడకుండా ప్రతి ఒక్కరిని కూడా బాధ్యతగా చూసి స్టాఫ్ని అందరినీ కూడా ఎక్కడ పేషెంట్లని అందరినీ కూడా బాగా చూసుకున్నారు. డాక్టర్లు అందరూ కూడా ఎవరిని ఇబ్బంది పెట్టకుండా అందరినీ బాగా చూసుకుని మేము అందరినీ కూడా జాగ్రత్తగా చూస్తామని చెప్పేసి కూడా ఈ సందర్భంగా మేము తెలియపరచుకుంటున్నాం. ఈ కార్యక్రమానికి వచ్చిన తెలుగుదేశం పార్టీ, జనసేన, బీజేపీ కూటమి నాయకులందరికీ కూడా మా ప్రత్యేక ధన్యవాదాలు.